ఓకే, నమస్తే అండి. ఈరోజు మనం దుగ్గుదురు గ్రామంలో ఉన్నాం. ధ్యాన భీమఖండం సందర్భంగా 108 శివాలయాలు ఉంటాయి. 108 శివాలయాలకి 108 ధ్యానాలయాలుగా మారాలని మన పత్రి సారు సంకల్పించిన సంకల్పం. ఈరోజు దుగ్గుదురు గ్రామం నాలుగవ పాదం అశ్విని నక్షత్రం 4వ పాదంలో మనం దుగ్గుదురు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శివాలయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది మా NMC channel.
నేను భోజనాలు తిరుగుతుంది. రామరాజు, ఇప్పుడు వ్యాన్ ఎక్కించేయండి, ఇప్పుడు వ్యాన్ ఎక్కించేయండి.
మరి చూసుకున్నట్లయితే గజస్తంభంతో మనకి ప్రారంభోత్సవం. శివాలయం ఇది చిన్నది అయినా ఎంతో చక్కగా బాగుంది. రెండు ప్రదక్షిణం తిరుగుదాం, నాతో పాటు మీరు తిరగాలి.
చెప్పండి సార్.
చిన్న గుళ్ళో అయినా కూడా మనకి ప్రకృతి మాత ఎంతో అద్భుతంగా అనుసంధానమైంది ఇక్కడ. అరటి చెట్టుతో ఎంతో అద్భుతంగా మనకి ఈ గుళ్ళో అయితే పెట్టారు మాస్టర్స్.
మొత్తానికి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకుందాం. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. గుడి దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాం.
చెప్పండి. వచ్చేస్తారు, 11కి వచ్చేస్తారు. బయలుదేరండి.
నందీశ్వరుడు అలాగే మన పరమేశ్వరుడు ఎంతో అద్భుతంగా ఇక్కడ ఉన్నది. మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట ఇది. ఎంతో అద్భుతంగా దుగ్గుదురు గ్రామంలో అశ్విని నక్షత్రం 4వ పాదంలో అయితే ఉన్నది. మరి చూసుకోండి. ఇది ఈరోజు మనం ఇంకా ఈ ధ్యాన భీమఖండం సందర్భంగా ఎంతోమంది మాస్టర్స్తో మాట్లాడిస్తాము. తప్పకుండా చూడండి. Stay tune to NMC channel. Thank you.
అనేటువంటి ఒక పనిలో ప్రావీణ్యత, నైపుణ్యత, మంచి మనసు, మంచి భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని మనం ఏం చేస్తామంటే మనం కనిపెట్టలేం. మనం అన్నా చేయలేదు కదా అని చెప్పేసి వాడిని తిడతాం తప్ప వాడి దగ్గర ఏదైతే ఉందో దాన్ని కనిపెట్టి దాన్ని ప్రోత్సహించాలంటే మనకి అంత ఓపిక ఉండదు, అంత సహనం ఉండదు. మనకి సహనం రావాలన్నా వాడి భవిష్యత్తు బాగుండాలన్నా మీరు ఏం చేయాలంటే మీరు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏ మతానికి సంబంధించింది కాదు, ఏ కులానికి సంబంధించింది కాదు, డబ్బున్న వాళ్ళకి తప్ప డబ్బు లేని వాళ్ళకని కాదు, వ్యాపారస్తులకు వద్దు, ఎవరో ఉద్యోగస్తులకు అన్నది కానే కాదు. అందరికీ మైండ్ ఎవరికైతే మెదడు ఉందో, కళ్ళు ముక్కు చెవులు ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే బ్రతుకు తెరువు కోసం మనం తాపత్రయపడతాం, అందరికీ అవసరమే ధ్యానము. ఈ ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే మీ దగ్గర ఒక రకమైన ఓర్పు, సహనం ఏర్పడుతుంది. మీ దగ్గర ఉంది, చాలా ఉంది, దాన్ని ఈ సమాజం పట్ల, ఈ భవిష్యత్తు పట్ల అందరినీ చూసి దాన్ని మనం అణిచిపెట్టేస్తున్నాం, ఉపయోగించుకోలేకపోతున్నాం. ఏం ఉపయోగిస్తున్నాం అనుకో, నాకు వీల్లేదు, పిల్లల గురించి, యజమాని గురించి, వ్యాపారం గురించి, ఇంట్లో పని గురించి ఒత్తిడి లేని మనిషి ఉన్నారమ్మా?
లేదండి, ఒత్తిడే కదండి.
ఆ ఒత్తిడే అనారోగ్యానికి కారణం. ఏమైంది ఒత్తిడి?
దానికి ఏమన్నా వేసుకుంటే బాగుంది.
మంచిది ఏమ్మా, మంచిది.
ఆరోగ్యానికి అది బాగుంటుంది.
ఇప్పుడు ఎలా ఉందంటే అండి, మనకి జీవితం చిన్నప్పటి నుంచి ఏమేమి మీకు కలిసి వచ్చాయో, ఏమేమి మంచి రోజులు జరిగినాయో అవి మర్చిపోతాం. మనకి ఏమేమి ఇబ్బంది కలిగిందో అవి గుర్తుపెట్టుకుంటాం.
అంతే అండి.
వయసు పెరిగి కొలది ఏమవుద్దంటే మనం గుర్తుపెట్టుకున్న అన్నీ ఏం చేస్తాయంటే మన అనారోగ్యాలుగా మారుతాయి అమ్మా.
అలాగే ఉంటుంది కదండి.
ఇది ధ్యానం అనేది మీరు మొదలు పెడితే మీరు గుర్తుపెట్టుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా తేలిగ్గా తీసుకుంటారు. అవన్నీ నాకు బాధ పెట్టినా కాదు, నన్ను ఇంకా మనోధైర్యం తెచ్చుకోవడం కోసం నాకు పాఠాలుగా వచ్చినాయి అవి. నేను తెలుసుకున్నాను, నాకు ఏ విధమైన బాధ లేదు, అందరూ హాయిగా ఉండాలి, నేను హాయిగా ఉండాలన్న మనస్తత్వం మీకు వచ్చేస్తుంది. అంటే సంతృప్తికర జీవితం మీకు అలవాటు అవుతుంది. ధ్యానం అనేది చాలా ముఖ్యం మనిషికి, ప్రతి మనిషి కూడా. అంటే ఏమి లేదు, ఇది ఉదయం లేవడం, హాయిగా కూర్చోవడం, కింద కూర్చోవచ్చు, లేదా భాష పడేసి కూర్చోవచ్చు. ప్రకృతి అంతా మీ దగ్గర చాలా బాగుందమ్మా. మీకు ధ్యానం బాగా కుదురుతుందమ్మా. మీరు మీ ధ్యానం బాగా చేసుకోండి అమ్మా.
ప్రకృతి మాత అంతా
మీ వల్ల 10 మందికి నేర్పడానికి కూడా అవకాశం ఉండి.
లోన తీసుకుంటాం.
లోపల వాకింగ్ బాగుంది, పొడవు బాగుంది.
ఇది 4
First class.
Walking కూడా చాలా.
కట్టు చెయ్యి చేసుకోలేవు, 40 రోజులు ఉండాలన్నారు, 3 రోజులకే కోసేసావు. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే కరోనాలో పడిపోతేనమ్మా ఇంట్లో జారిపో పడిపోతే తిరిగిపోయింది, ఇది దుమ్ము ఎరిగిపోయింది. ఇది ఇక్కడికి మెడిటేషన్ చేసి తగ్గించుకున్నాను. ఈ కాలు మీద ఇంత కాయ వచ్చింది, క్యాన్సర్ అన్నారు అందరూ. అందరూ ఇంత కాయ ఇంత కాయ వచ్చేసింది. ఆడికి వెళ్తే అందరూ మా ఇంటికాడ అందరూ క్యాన్సర్ క్యాన్సర్ డాక్టర్ గారు చూపిస్తే క్యాన్సర్ సంబంధించింది అమ్మ నరం మీద వేసింది అన్నారు. ఇది క్యాన్సర్ నాకెందుకు వస్తుంది, నేను ధ్యానం చేస్తలేదా, నాకు నేనే చెప్పుకునేదాన్ని. పత్రి సార్ని అనేదాన్ని నేను, సార్ నేను మెడిటేషన్ చేసేదాన్ని అయితే నా ధ్యానం నాకు నిజంగా ఖచ్చితంగా నేను ధ్యానం చేసేదాన్ని అయితే ఆ కాయ ఉండకూడదని నేను ఓ పౌర్ణానికి పేరవారు వెళ్ళి సాయంత్రం మాటలు ధ్యానం అందరూ మా ఇంటికాడ అందరూ తీసుకుని వెళ్ళాం, ఒక 20 మంది దాకా వెళ్ళాం. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ధ్యానంలో సాయంత్రం మాటలు 9 గంటలకే మెడిటేషన్లో కూర్చుని పైకి ఎక్కిపోయి పేరవరం పిరమిడ్లోని కూర్చుని అనుకున్నాను అంతే, నాకు ఆ కాయ కరిగిపోవాలి, అందరి నోటంటే క్యాన్సర్ అని వస్తుంది, నాకు అది క్యాన్సర్ అని అనిపించలేదు, అది కరిగిపోవాలనేసి కూర్చున్నాను అంతే. తర్వాత మర్చిపోయాను. తెల్లవారు నేను అలా కుర్చీలోనే కూర్చున్నాను, నా కూడా వచ్చిన అందరూ పడుకున్నారు, నేను తెల్లవారు అలా కూర్చున్నాను. పొద్దుట గోదావరికి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకునేటప్పుడు నా కాలు మీద కాయలేదు, అందరూ ఎగురు గొంతులేసేసారు. చాలా చాలా మిరాకులు, నాకు చాలా మిరాకులు జరిగినాయి. ఫస్ట్నే నేను ధ్యానంలోకి వచ్చినప్పుడే పక్క అక్కడికి నేను ధ్యానం నిజంగా నేను చేస్తున్నానా లేదా అన్న భావనలో నేను అలా చేస్తున్నాను అనమాట. చేసి నేను చెయ్యి రూపాన్ని కూడా ఆ చెయ్యి కొట్టు.
ఏంటి ఇంత ముందు మీద మా పిల్లలకి మార్కులు అద్భుతంగా వస్తూ ఉన్నాయి, ఏంటి ఈ మార్పు అని మీరు ఆశ్చర్యపోతారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళని మనం ప్రోత్సహిస్తాం. మనం ఎప్పుడైతే ప్రోత్సహించామో వాళ్ళకి మరింత ఆసక్తి పెరుగుద్ది. మనం ఎప్పుడైతే నిరుత్సాహపరిచి ఎప్పుడైతే డల్గా తిట్టామో వాళ్ళకు ఉన్నదే మర్చిపోతారు. అది అంచేత మనం ధ్యానం చేయాలి. పిల్లలు ఎలా చేస్తున్నారు మీరు కూడా అలా చేయండి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు వీలుంటప్పుడు కూర్చోండి. మానసిక ప్రశాంతత ధ్యానం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. వయసు పెరిగే కొద్దీ ఒత్తిడి తగ్గితే అనారోగ్యం రాదు. వయసు చిన్నప్పుడు లేని బీపీ పెద్దప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు 25-30 ఏళ్ళు వస్తే బీపీ వచ్చేస్తుంది. ఎందుకంటే పోటీతత్వం సమాజం. ఇప్పుడు మనకు జరిగినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో గుర్తుపెట్టుకుంటాం. మనం మంచి మంచి మార్కులు వస్తే, మంచి లాభాలు వచ్చినాయి ఉంటాయి చూసావా, మన డబ్బు దాచుకున్నా ఎవరికీ చెప్పం మనం. మనకి ఏదైనా కష్టాలు ఉంటే చెప్తాం. ఎవరు ఉండొద్దు. నిన్న వెళ్ళానమ్మా అలాగైంది ఇలాగైంది, నిన్న వెళ్ళానమ్మా నాకు డబ్బులు అందినాయమ్మా అని చెప్తావా? అప్పుడు అడుగుతాడేమో చెప్పవు. ఈ యొక్క మనస్తత్వం మారిపోద్ది. మారిపోయి ఎవరన్నా వస్తే కష్టాలు చెప్పం మనం. నిన్న వెళ్ళానమ్మా, నాకు ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు వస్తున్నాయండి, నా సమస్యలన్నీ క్లియర్ అయ్యండి, నేను హాయిగా ఉన్నానమ్మా అన్న స్థాయికి, మర్మం లేని మాట్లాడే స్థాయికి మనం వస్తాం. అదే జీవితంలో మనం ఎదరికి తీసుకెళ్ళిపోద్ది. మన యొక్క నిజాన్ని మనం దాచిపెడతాము. ఎందుకంటే అదో రకమైనటువంటి తెలియనితనం. మన నిజాన్ని ఒప్పుకుని మన నిజాన్ని చెప్తే ఏమవుద్దంటే మన జీవితంలో యథార్థంగా మనం హాయిగా ఎదరకు భవిష్యత్తులో మనం మునిగిపోతాం. మీరు కూడా ధ్యానం చేయండి. మీ ఒత్తిడి నుంచి మీరు దూరం అవ్వండి. మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీ జీవితం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. ఓకే, ఆఖరి 30 సెకండ్లు మాత్రమే ఉంది, అయిపోయింది ధ్యానం. మళ్ళీ వేరే ఇంటికి వెళ్ళిపోవాలి కదా.
చాలా మంచి మాటలు చెప్పారండి. పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, ఆరోగ్యం కోసం, చదువు కోసం.
ఎస్,
స్కూల్లో వర్క్లు అలాగే ఉంటున్నాయండి. ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా ఒత్తిడి అలాగే ఉంటుంది.
మరి అంతేనమ్మా.
పిల్లలు చదువు లేదు, ఫోన్ తీసుకుంటున్నారు, టీవీ చూస్తున్నారు అని ఇంట్లో పేరెంట్స్ కూడా ఇలాగే ఉంటున్నాం లేదు మీరు చెప్పినట్లుగా. ఇంకా వాళ్ళు ఇసుకెక్కిపోయి ఇంకా చదువు మీద దృష్టి పెట్టలేరండి.
చాలాను ఎక్కడ పెడతారమ్మా?
ఎంత మేము వాదించినా ఇంకా మేము ఇలా స్కూల్లో వాళ్ళు, తర్వాత ఫ్రెండ్స్, ఇంటి దగ్గరికి వచ్చాక పేరెంట్స్, ఇంకా ఇలా ఒత్తిడి తేవడం వల్ల వాళ్ళకు ఉన్నది కూడా స్వేచ్ఛ లేదంటే తర్వాత చదువు మీద కూడా ఇంకా శ్రద్ధ పెట్టలేరు.
ఫ్రెండ్స్, పేరెంట్స్, వాడిది స్వేచ్ఛ ఏదండి, పెట్టలేరు. వాడి జీవితం ఏమైపోతుందో తెలియదు.
వెనకాల మళ్ళీ ఈ ఆలోచనలు, టెన్షన్లు, షుగరు, బీపీలు.
బీపీలు. అంచేత ఇది చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్.
చాలా మంచి మాటలు చెప్పారండి. చాలా చాలా thanks అండి.
ఓకే అండి, ఓకే ఓకేమ్మా. నెమ్మదిగా రెండు టెక్నిక్ని ఒక ఆయన కనిపెట్టారు, బ్రహ్మర్షి పత్రిజీ గారు అని. ఆయనకి ధన్యవాదాలు. ధ్యానం చేస్తే జీవితం పండగ, ధ్యానం చేయకపోతే జీవితం దండగ.
అంతే, మన పని ఏముండదు. డాక్టర్ లాగితే వాళ్ళు తీసుకెళ్తారు మనల్ని.
మాతో పాటు మాస్టర్లు కూడా లాగండి.
ఓకే. ఏమండి, ప్రతి గ్రామంలో డాక్టర్ మనకి పిరమిడ్లో ఉండాలి. ఏమండి, మరి ఎంత భాగ్యం నిజంగానే.
అవునండి. అయ్యా అయ్యా.
ఈ రోజు ఆయనే రథసారథి మనకి ఇక్కడ గ్రామం అంతా.
అవును,
ఇది డాక్టర్ గారు వచ్చారేంటి వాళ్ళు ఆశ్చర్యంగా అవుతారు. ఆ తర్వాత పాంప్లెట్ ఇచ్చుకుంటున్నారు. అంటే మన గురువు గారు ఆయువు పట్టు పట్టుకోమన్నారండి, అదే పట్టుకున్నాం మనం.
ఇప్పుడు
నిజంగా
ఈరోజు భీమఖండ శైవక్షేత్ర యాత్ర సందర్భంగా 4వ వారం
చెప్పండి సార్. అశ్విని నాలుగో పాదం అండి.
అశ్విని 4వ పాదం,
ఒక పాదం కంప్లీట్ చేసామండి.
అశ్విని నక్షత్రంలో 4వ పాదం 4వ వారం ఈరోజు
నాలుగో పాదం, నాలుగో పాదం.
బుద్ధ పౌర్ణమి
బుద్ధ పౌర్ణమి ప్రత్యేకత.
అబ్బో నిజంగా ఇది మర్చిపోయాను కానీ అద్భుతం అండి. డాక్టర్ గారు ఎంత లక్కీ అండి.
ఈ బుద్ధ పౌర్ణమి ప్రత్యేకతలో, బుద్ధ పౌర్ణమి రోజు ప్రత్యేకతలో ఈరోజు దుగ్గుదురు గ్రామంలో డాక్టర్ గారి ఇంటికాడ ధ్యానం చేయడం మనం ఏనాడో చేసుకున్న పుణ్యమే ఈనాటి పున్నమి.
మా అదృష్టం కూడా. మీరందరూ దేవుళ్ళందరూ రావడం మా అదృష్టం కూడా. అది కూడా ఈ టైంలో ఈ రోజు రావడం.
బుద్ధ పౌర్ణమి ధ్యానానికి ఆయనే కదండి
అయితే బ్రహ్మర్షి
చెప్పండి సార్.
పత్రిజీ గారు స్థాపించి ధ్యానాన్ని ప్రచారం చేసి ఆయన పని పూర్తి చేసుకుని ఆయన మహావతారంగా అవతరించారు. ఈ యొక్క జిల్లాల్లో అదే పట్టు అదే స్పీడుతో భీమఖండ అనే పేరుతో ఇంటింటా ధ్యానాన్ని ప్రచారం పంపిస్తున్న రామారావు గారు
అందరూ
యొక్క సంకల్పము మనందరి భాగ్యము. అంచేత రామారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
ధన్యవాదాలు.
అందరికీ సార్, మనందరికీ.
అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని ఒకసారి పూర్తి చేశారు. 27 రోజులు నిర్విరామంగా పూర్తి చేశారు. నిరాటంకంగా పత్రి సార్ శరీరం విడిచిపెట్టినప్పుడు కూడా ఆయన పట్టు వదలకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఆ స్థాయి మరలా ఇప్పుడు పునః ప్రారంభమయ్యి స్లో అండ్ స్టడీగా ఇంకా అపారమైన ఎనర్జీతో అద్భుతమైన ప్రభంజనంతో ప్రతి గడప గడపకు, ప్రతి ఊరుకు, ప్రతి శివాలయానికి అద్భుతమైన మాస్టర్స్ తయారు చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం. ఇది మన ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి అపారమైన శక్తినిచ్చే ఈ కార్యక్రమాన్ని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మబంధువులందరూ కూడా అందులో భాగస్వాములు అవుతున్నందుకు, వారితో నేను అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you master.
Thank you sir, thank డాక్టర్ గారు.
ఇక్కడ విచ్చేసిన మాస్టర్స్ అందరికి కూడా వేల వేల కృతజ్ఞతలు. మాకు ఈ ధ్యాన ప్రసార అవకాశం కల్పించిన భీమఖండ శైవక్షేత్ర గారికి కూడా వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మామూలుగా వెళ్ళి మనం తిరగాలంటే అదవుతుంది కదా, ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేసి డిజైన్ చేస్తే మనం రాగలుగుతున్నాం.
రథసారథి రథసారథులకు
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయకుండా ప్రతి సోమవారం వెళ్ళి డాక్టర్ గారు వెళ్ళరు, నేను వెళ్ళను, మీరు కూడా వెళ్ళరు.
వెళ్ళు. ఇప్పుడు ఒక పట్టుదల వచ్చింది, ఈ అన్ని రోజులు రావాలి, సోమవారాలు వదిలిపెట్టకూడదు
ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే అటెండ్ అవుతాం. కానీ ఇది చాలా చాలా మంచి ప్రోగ్రామ్. కానీ మనం దీన్ని యూజ్ చేసుకోవాలి, ప్రతి సోమవారం కూడా ఉపయోగించుకుని అందరికీ వేల వేల కృతజ్ఞతలు.
మనకి. ఓకే, thank you masters. Close చేసేయండి, video close చేయండి.
Thank you, thank you doctor గారు కూడా.
నమస్తే అండి. మన Nature Meditation ఛానల్లో ఈరోజు తాళ్ళరేవు నుంచి భాస్కర్ రావు గారు అలాగే వారి బృందం మన ఛానల్ వద్ద ఉన్నారు. అయితే ఈరోజు ధ్యాన భీమఖండంలో 108 పైన 108 శివాలయాల దగ్గర మన ధ్యాన మందిరాలు రావాలని చెప్తున్నాం. మరి అలాగా 4వ పాదం అంటే అశ్విని నక్షత్రం 4వ పాదం దగ్గర ఉన్నామండి దుగ్గుదురు గ్రామంలో. మరి ఈ దుగ్గుదురు గ్రామంలో చేసిన ఇంటింట ప్రచారం గురించి కానీ అలాగే వారి యొక్క సందేశాలని మన ఛానల్లో పంచుకోవడానికి వచ్చారు. నమస్తే డాక్టర్ గారు. మరి మీ మీ అనుభవాల్ని మీ సందేశాలని మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు పంచవలసిందిగా కోరుతున్నాం.
తప్పనిసరిగా అండి శ్రీరామ్ గారు. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి అనంత సహస్ర శతకోటి ప్రణామములు అర్పించుకుంటూ కార్యక్రమంలో ముందుకెళ్దాం. ఈరోజు అత్యంత ప్రత్యేకమైన పవిత్రమైన రోజు పౌర్ణమి రోజు, అదీను బుద్ధ పౌర్ణమి. ఈ బుద్ధ పౌర్ణమి సంవత్సరానికి ఒక్కసారి వస్తే పత్రిజీ గారికి అత్యంత ఇష్టమైన ఉత్సాహమైన పండుగగా ఆయన తీసుకునేవారు. బెంగళూరులో జరిగేది మొట్టమొదట. ఇక్కడి నుంచి శేషాద్రి ట్రైన్ ద్వారా తమ తమ ప్రాంతాల నుంచి ట్రైన్ ద్వారా బెంగళూరు చేరుకుని ఆ బెంగళూరులో పత్రిజీ గారి సమక్షంలో బుద్ధ పౌర్ణమి జరుపుకునేవారు ఈ పిరమిడ్ ధ్యానులు. ఆనాడు 1999 నుంచి 2010 వరకు కూడా ఈ యొక్క అరుదైన కార్యక్రమంగా ఒకే ఒక చోట బెంగళూరులో జరిగేది. అయితే ఈనాటికి అత్యంత శరవేగంగా చాలా ఉత్తమమైనటువంటి పిరమిడ్ మాస్టర్స్ను తయారు చేశారు బ్రహ్మర్షి పత్రిజీ వారు. ఆయన యొక్క సంకల్పానికి ధీటుగా ప్రతి ఒక్కరిని తనతో సమానమైనటువంటి బాధ్యతాయుతంగా పిరమిడ్ సొసైటీని ముందుకు తీసుకెళ్లే రథ సారథుల్ని ప్రతి జిల్లాను, గ్రామానికి, మండలానికి తయారు చేసి ఈ యొక్క పిరమిడ్ సొసైటీని అత్యంత శరవేగంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఆయన అనుకున్నటువంటి ప్రపంచ ధ్యాన దినోత్సవం కూడా ప్రపంచ దేశాలు దీన్ని ఎంచుకోవటం జరిగింది. ఆల్ ఓవర్ వరల్డ్ ధ్యానం రోజు ప్రపంచ దినోత్సవం, ధ్యాన దినోత్సవం
డిసెంబర్ 20
డిసెంబర్ 21గా మనం కూడా సాధించడం జరిగింది. అది ఎప్పుడైతే సాధించామో ప్రపంచమంతా ధ్యానమయం అయినట్టు లెక్క. ఎందుకంటే అన్ని దేశాలు ఆమోదించాయి, ధ్యానం యొక్క పవిత్రతను తెలుసుకున్నాయి, ప్రాధాన్యతను తెలుసుకున్నాయి. అలా తెలుసుకోవడమే లక్ష్యంగా పత్రిజీ గారు నిర్విరామంగా అత్యంత శరవేగంగా దూసుకెళ్ళింది ఈ యొక్క ప్రపంచ ధ్యాన దినోత్సవం. పత్రిజీ గారి యొక్క సంకల్పానికి సంపూర్ణంగా స్థాయికి చేరుకున్నాం. అదే మాదిరిగా ఈ యొక్క పరిపాలకులందరూ ఆత్మధ్యానులు అవ్వాలని, గురులు శిష్యులు పరిపాలనాపరులు,
మోడీ గారు.
గురులు శిష్యులు పరిపాలనా పరులు ఆధ్యాత్మికులై ప్రబలలేని కాళికాంబ హంస కాళికాంబనే శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క కాళికాంబ సప్తశతి నుంచి ఒక పద్యాన్ని మనకి ప్రసాదించారు పత్రి సారు. దానికి దీటుగా పరిపాలకులే ఆత్మధ్యానులుగా నరేంద్ర మోదీ గారు పరిపాలిస్తూ ఉన్నారు భారతదేశాన్ని. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైన యోగి, భక్తుడు, చాలా ఉన్నత స్థాయిలో భావాలు కలిగిన పవన్ కళ్యాణ్ అనే ఒక హీరో, మంచి భక్తి పారవశ్యంతో కూడినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఆయన మనకు వచ్చారు. అయితే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ధ్యానమయం చేయాలన్న విషయం ప్రపంచాలు ఆమోదించిన విషయం తెలిసింది. ఆత్మధ్యానులే పరిపాలకులన్న విషయం సెంట్రల్లో నరేంద్ర మోదీ గారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ కూడా వచ్చారు. ఇది కూడా మనం చూస్తా ఉన్నాం. పత్రిజీ గారి యొక్క లక్ష్యానికి ఇది పెద్ద నిదర్శనము. అయితే అది అలా ఉంచి ఇప్పుడు ఈరోజు దుగ్దురు గ్రామంలో అశ్విని నక్షత్ర 4వ పాదం రావడం, ఈ ధ్యాన భీమకాండ మొదలుపెట్టి నాలుగో వారం ఇది రావడం, అదిను బుద్ధ పౌర్ణమి రావడం, ఇక్కడ గ్రామీణ వైద్యులుగా దుగ్దురు డాక్టర్ గారు దాన్ని ఆయన తీసుకుని బాధ్యత ఈ గ్రామంలో ఇంటింటా ధ్యాన ప్రచారానికి ఆయన ముందడుగు వేయడము, తదుపరి వారింట్లో ఈ ధ్యానులందరికీ కూడా అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఇవ్వడము, వారింట్లో ధ్యానం చేయించడము, ఇది ఎంతో ముందుగా చేసుకున్న డిజైన్ లాగే మాకు అనిపించింది అంతా కూడా. ఈవేళ ఇటువంటి కార్యక్రమం చేయడానికి ఎన్నో జన్మల పుణ్యఫలము ప్రాప్తమైనట్టు ఈ పున్నమి రోజు, ఏనాటి పుణ్యమో ఈనాటి పున్నమి వచ్చింది ఈరోజు. అంచేత మాకందరికీ చాలా ఆనందదాయకం ఉంది. మరియును ముఖ్యంగా ఈ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా ధ్యానం గురించి చెప్తామంటే భోజనాలు చేసేవారు కూడా మానేసి వచ్చి రండి బాబు చెప్పండి అని ఒక అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు వచ్చి ఈ గ్రామం ఎంతో మమ్మల్ని ఆదరించింది. ముఖ్యంగా సెలవుల కారణం చేత ప్రతి పిల్లలు ఇళ్ల దగ్గరుండి ఈ ఊరు గ్రామం మేము ప్రచారం చేయకుండా ఇతర గ్రామాల నుంచి సెలవులకు అమ్మమ్మ వారింటికి వచ్చినటువంటి పిల్లలకు కూడా ధ్యానాన్ని ఈరోజు అందించడం జరిగింది. ఈ ఊరు మనుషులకే అని మేము అనుకుంటే ఇతరేతర ఎన్నో గ్రామాల నుంచి ఎన్నో ఊళ్ళ నుంచి వచ్చి ఆ పిల్లలందరూ కూడా ఈ రోజు నుంచి ధ్యానం ఇక్కడి నుంచి ప్రచారం మొదలైంది. అదే రకంగా ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజని ఏదో గుళ్ళల్లోకి వచ్చినటువంటి వారు కూడా ఏం జరుగుతుంది ఇక్కడ అని తెలుసుకుని ధ్యానం అనగానే మాతో పాటు అక్కడి నుంచి మాతో పాటు ప్రయాణించి మాతో కూర్చొని ధ్యానం చేసి మాతో కూర్చొని భోజనం చేసి ఈవేళ నుంచి మేము ధ్యానాలుగా మారుతామని వారు కూడా ఈవేళ సంకల్పించుకోవడం జరిగింది. చాలా పవిత్రంగా జరిగింది. ఈ దుగ్గుదురు గ్రామవాసులకి చాలా కృతజ్ఞతలు. పైగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ఎన్ని జరిగినా పిఎంసికి వెళ్ళి చాలా తక్కువ. అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పిఎంసితో పాటు ధీటుగా అహర్నిశలు కృషి చేసి ఎంతో టెక్నాలజీతో విజ్ఞానంతో NMC అనే ఒక ఛానల్ యూట్యూబ్ ఛానల్గా ఈయన పెట్టారు శ్రీరామ్ గారు. ఆ యూట్యూబ్ ఛానల్ని ద్వారా ఎంతోమంది ధ్యానులకు ఈ యొక్క వీడియో ద్వారా ఈ ప్రసారమైన కార్యక్రమాలన్నీ చేరుతూ ఉన్నాయి. దాని ద్వారా కూడా ఇంకా ఎక్కువ మంది ధ్యానులు తయారవుతూ ఉన్నారు. ఎంతో ఆకర్షణీయమైన వీడియోలు, ఎంతో ముఖ్యమైన విషయాలు ఈ వీడియో ద్వారా మాకు అందుతున్నాయి. ఇది పిఎంసితో పాటు ధీటుగా ఎదిగి ఇంకా ఉన్నతమైన స్థితికి ఎదిగి ఈ యొక్క శాటిలైట్ ఛానల్గా ఇది అయ్యి తీరుతుందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అంచేత ఈ PMC NMC channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.